Asia Cupలో team India men's team పాకిస్తాన్ని మూడుసార్లు చిత్తుగా ఓడించి ఫైనల్లో విజేతగా కూడా నిలిచింది కదా. అయితే ఇప్పుడు వంతు ఉమెన్స్ టీంకి వచ్చింది.
Taste Daily. Taste the Daily.
Women's One Day World Cup twenty twenty ఫైవ్లో భాగంగా అక్టోబర్ ఐదున పాకిస్తాన్తో ఇండియన్ విమెన్స్ టీం తలపడబోతోంది. ఆల్రెడీ వన్డేల్లో పాకిస్తాన్పై మన అమ్మాయిలకి తిరుగులేని రికార్డు ఉంది. ఇప్పటి వరకు రెండు టీమ్స్ పదకొండు వన్డే మ్యాచ్ల్లో తలపడితే అన్ని మ్యాచ్లు టీమిండియానే గెలిచి పూర్తి డామినేటింగ్ పొజిషన్లో ఉంది. అంటే ఇండియాపై పాక్ జట్టుకి కనీసం ఒక్క వన్డే గెలుపు కూడా లేదన్నమాట. ఆసియా కప్లో ఆల్రెడీ స్కై సేన పాక్ని మట్టి కరిపించింది కాబట్టి ఇప్పుడు ఆ బాధ్యత అమ్మాయిల చేతికొచ్చింది. ఇక రీసెంట్గా ఆసీస్తో జరిగిన వన్డే సిరీస్లో కూడా హర్మన్ టీం అదరగొట్టింది. ముఖ్యంగా స్మృతి మంధాన రికార్డు సెంచరీలతో రెచ్చిపోయింది. స్మృతి ఫుల్ ఫామ్లో ఉండడంతో పాక్తో మ్యాచ్లో కూడా మంధాన రెచ్చిపోయి ఆడే ఛాన్స్ కనిపిస్తుంది. అలాగే వన్డే వరల్డ్ కప్లో శ్రీలంకతో జరిగిన తొలి మ్యాచ్లో హర్మన్ డియోల్, దీప్తి శర్మ, అమన్జోత్ కౌర్ అద్భుతమైన బ్యాటింగ్తో అదరగొట్టారు. ఇంకోవైపు భారత్తో మ్యాచ్తోనే టోర్నీ మొదలు పెట్టబోతున్న పాక్ టీం రీసెంట్గా సౌత్ ఆఫ్రికా, ఐర్లాండ్స్తో జరిగిన టోర్నీలో చిత్తుగా ఓడి సిరీస్లు కూడా పోగొట్టుకుంది. ఈ లెక్కన చూస్తే కొలంబో వేదికగా అక్టోబర్ ఐదున జరగబోతున్న మ్యాచ్లో కూడా పాక్ టీంని టీమిండియా ఉమెన్స్ టీం మట్టి కరిపించేలా కనిపిస్తోంది.
Taste Daily. Taste the Daily.